పోకిరి సినిమాలో పైకి ఎక్కి మహేష్ బాబు ఎగిరి దూకుతాడు చూడండి, ఆ షాట్ అన్నమాట. ఇదిగో లాస్ట్ అది కనబడేది. అయితే మనం వెళ్ళాలి ఇప్పుడు, అది ఎక్కాలన్నమాట. ఇది ఎక్కి పైకి ఎక్కుదాము, ఏం కనబడిద్దో చూద్దాం. ఇలా పైకి ఎక్కి వచ్చాం కదా, పైకి ఎక్కి వచ్చిన తర్వాత ఇదిగోండి అలా ఉంది, అలా వెళ్ళాలి. మీకు చూపించిన దారి అది. ఇదన్నమాట. మీకు ఏంటంటే చాలా సింపుల్గా చూపిస్తున్నాను నేను. చూస్తున్నారుగా, మనం అక్కడ నుంచి వచ్చాం, ఇందాక మీకు చూపించింది అది, అలా వచ్చాం, అదనమాట ఎంట్రన్స్. ఇంక వెళ్ళాలి, చూద్దాం.